ఖండించండి సిపిఎం ఆఫీసును దిగ్బంధం చేయడాన్ని, ఖండించండి సిపిఎం కారేపల్లి ఆఫీసును దిగ్బంధం చేయడాన్ని, ఖండించండి పోడు సాగుదారులను దిగ్బంధం చేయడాన్ని, ఖండించండి పోడు సాగుదారులను దిగ్బంధం చేయడాన్ని.
ఖండించండి. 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 పోడు రైతుల భూములు వెంటనే ఖండించండి. పోడు రైతులపై ఫారెస్ట్ అధికారుల దాడులను ఖండించండి. పోడు రైతులపై ఫారెస్ట్ అధికారుల దాడులను. జిందాబాద్, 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 జిందాబాద్.
కారేపల్లిలో పోడు సాగుదారులు కొంతకాలం నుంచి పోడు సాగు చేసుకుంటున్నారు. అధికారులు వచ్చి ఆ భూమిలో మొక్కలు నాటారు. అయ్యా, మేము సాగు చేసుకునే భూమిలో మొక్కలు ఎందుకు నాటుతున్నారు అంటే మీకు వేరే భూమి ఇస్తాము అని చెప్పి దాంట్లో మొక్కలు నాటారు. రెండు వేల పద్దెనిమిదిలో మొక్కలు నాటారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు భూమి ఇవ్వడం లేదు. కానీ కొత్తగా ఇప్పుడే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వాన్ని అబాసు పాలు చేసే దానికోసం కొంతమంది అటవీ అధికారులు సిద్ధపడ్డారు. వాళ్ళు ఈ రోజున కారేపల్లి ఆఫీసు మీద దాడి చేసి వాళ్ళ పట్టరాటం కోసం ప్రయత్నం చేశారు సిపిఎం పార్టీ నాయకుల్ని. ఏదైనా వారెంట్ ఉంటే వారెంట్ తీసుకొని రావాలా, కోర్టు నుంచి రావాలా. ఏ వారెంట్ లేదు. వారెంట్ లేకుండా ఆఫీసుల మీద దాడి చేయడం అనేది ఇది ఒక ఆటవిక పద్ధతి. అటవీ అధికారులు ఈ ఆటవిక పద్ధతిని అనుసరించడం అనేది ఖండిస్తున్నాము. మన జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు వెంటనే చొరవ తీసుకోవాలా. చొరవ తీసుకొని ఈ తప్పు చేసిన అధికారుల మీద వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
అక్రమ అరెస్టులను ఖండించండి. పోడు రైతుల అక్రమ అరెస్టులను.
ఖండించండి పోడు రైతుల అక్రమ అరెస్టులను, నశించాలి ఫారెస్ట్ పోలీస్ అధికారుల దౌర్జన్యాలు, నశించాలి కారేపల్లిలో పోలీస్ పోడు రైతులపై జరుగుతున్న దౌర్జన్యాలు.
అక్రమ అరెస్టులను ఖండించండి. పోడు రైతుల అక్రమ అరెస్టులను.
ఖండించండి పోడు రైతుల అక్రమ అరెస్టులను, నశించాలి ఫారెస్ట్ పోలీస్ అధికారుల దౌర్జన్యాలు, నశించాలి కారేపల్లిలో పోలీస్ పోడు రైతులపై జరుగుతున్న దౌర్జన్యాలు.